ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇటీవలే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది దర్శకులు, నటీనటులు మరణించిన సంగతి తెలిసిందే. నిన్నటికి నిన్న ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి గారి తండ్రి మరణ వార్త మరిచిపోకముందే ఇతను ఈరోజు టాలీవుడ్లో మరొక దర్శకుడు, ఆయన కూడా కన్నుమూశారు. ఈ విషయం అయితే ఇండస్ట్రీని పూర్తిగా కలిచివేస్తుంది. ఇలా ఇండస్ట్రీకి చెందిన వారి వరుస మరణాలు ఆందోళనకు గురి చేస్తున్నాయి. తాజాగా చూసుకుంటే దర్శకుడు ఎస్ రాంబాబు, ఆయన నగేష్ అని కూడా అంటారు, ఆయన మరణ వార్త అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. అయితే ఆయన నిన్న అర్ధరాత్రి సమయంలో మరణించినట్లు తెలుస్తోంది. దర్శకుడు ఎస్ రాంబాబు ప్రస్తుతం బ్రహ్మాండ అనే సినిమాకు దర్శకుడిగా పనిచేస్తున్నారు. ఈ సినిమా అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా షూటింగ్ పనులన్నీ కూడా పూర్తి కావడంతో ప్రసాద్ ల్యాబ్లో ఫైనల్ వెర్షన్ చూస్తున్నారు. ఇలా చిత్ర బృందంతో కలిసి సినిమా చూస్తున్న దర్శకుడు రాంబాబు ఇంటర్వెల్ టైంలోనే వాష్రూమ్కి వెళ్ళి అక్కడే పడిపోయారు. అయితే ఈ విషయాన్ని ఎవరూ గుర్తించకపోవడం గమనార్హం. సినిమా పూర్తి అయినప్పటికీ కూడా ఆయన బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చి డైరెక్టర్ కోసం వెతకగా బాత్రూంలో ఆయన పడి ఉండడం కనబడింది. వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తరలించారు. అయితే హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డైరెక్టర్ ఎస్ రాంబాబు నిన్న అర్ధరాత్రి 12 గంటలకు బ్రెయిన్ స్ట్రోక్తో కన్నుమూశారు. ఇక ఈ విషయం కాస్త ఆలస్యంగా వెలుగులోకి రావడంతో చిత్ర పరిశ్రమ ఒక్కసారిగా షాక్ అవుతూ ఆయన మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఒక డైరెక్టర్ సినిమాకి డైరెక్టర్ అవ్వాలంటే ఆయన ఎంతో కృషి చేసి ఉండాలి. సో ఇండస్ట్రీలో చాలా మందికి ఆయన తెలుసు. డైరెక్టర్ రాంబాబు మరణ విషయం తెలిసిన బ్రహ్మాండ సినిమా చిత్ర బృందం నివాళులర్పించారు. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రాన్ని నెలాఖరులో అయితే విడుదల చేయాలని చిత్ర బృందం భావిస్తోంది. అయితే ఇంతలోపే ఆయన డైరెక్ట్ చేసిన సినిమాని ఆయన చూస్తూ మరణించడం అనేది అందరినీ ఎంతో ఆందోళనకు గురిచేసింది. ఈ కథ వచ్చి ఒగ్గు కళాకారుల నేపథ్యంలో అయితే కనుక ప్రేక్షకుల ముందుకు రావడానికి బ్రహ్మాండ అయితే సిద్ధమైంది. ఒగ్గు కళాకారుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సిద్ధమయ్యారు. ఇక ఒగ్గు అంటే శివుని చేతిలో డమరుకు అని అర్థం. ఈ సినిమాలో ఆమని ప్రధాన పాత్రలో నటించారు. ఈ సినిమాని దాసరి సురేష్, దాసరి మమత నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్కి పెద్ద ఎత్తున ప్రేక్షకుల్లో అంచనాలు పెంచేసింది. ఇలా తెలంగాణ ఒగ్గు కళాకారుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ప్రేక్షకులకు తీసుకొచ్చే గొప్ప చిత్రం ఈ ప్రయత్నం చిత్రబృందం చేస్తున్నారు. అయితే ఈ సినిమా విడుదలయ్యేలోపు దర్శకుడు మరణించడంతో చిత్ర బృందం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ నివాళులర్పించారు.